మన team India series decider match లో సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసి సిరీస్ ని దక్కించుకోవడమే కాదు, అనేక రికార్డులు బద్దలు కొట్టేసింది. మరి అవేంటో ఒక్కొక్కటిగా మీకు చెప్తా. ఎన్ని రికార్డులు బద్దలయ్యాయో మీరే కౌంట్ చేసి కమెంట్ చేయండి. మరి ఫస్ట్ సంజు నుండే మొదలు పెడదాం. టీ ట్వంటీ క్రికెట్ హిస్టరీలో ఒకే క్యాలెండర్ ఇయర్ లో మూడు సెంచరీలు బాదిన ఏకైక క్రికెటర్ గా చరిత్ర సృష్టించాడు మన Sanju Samson. Next T twenty cricket హిస్టరీలో ఇప్పటి వరకు ఎవ్వరూ నెలకొల్పని భాగస్వామ్యం నెలకొల్పారు తిలక్ ఇంకా సంజు. వీరిద్దరూ రెండో వికెట్ కి ఏకంగా రెండు వందల పది పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. ఏ వికెట్ కైనా ఇదే బిగ్గెస్ట్ పార్ట్నర్షిప్. ఇది all time record. Next Tilak Varma ద్వైపాక్షిక సిరీస్ లో అత్యధిక పరుగులు సాధించిన one and only Indian player గా నిలిచాడు. తిలక్ ఈ సిరీస్ లోని నాలుగు మ్యాచ్ల్లో నూట నలభై యావరేజ్ తో నూట తొంభై ఎనిమిది స్ట్రైక్ రేట్ తో రెండు వందల ఎనభై పరుగులు సాధించాడు. దీంతో ఇంతకు ముందు రెండు వందల ముప్పై ఒక్క పరుగులతో కోహ్లీ పేరిటున్న రికార్డ్ బద్దలైపోయింది. Next T twenty international cricket చరిత్రలో ఇప్పటి వరకు ఒక ఇన్నింగ్స్ లో ఇద్దరు సెంచరీలు బాదలేదు. ఇప్పుడు సంజు తిలక్లు బాది నయా వరల్డ్ రికార్డ్ ని క్రియేట్ చేశారు. నెక్స్ట్ టీ ట్వంటీ ఫార్మాట్ లో సౌత్ ఆఫ్రికాపై అత్యధిక విజయాలు సాధించిన టీంగా టీమిండియా ఆస్ట్రేలియాను వెనక్కి నెట్టి రికార్డు క్రియేట్ చేసింది. ఆసీస్ సౌత్ ఆఫ్రికాపై ఇప్పటి వరకు పదిహేడు మ్యాచ్లు గెలిస్తే మన టీమిండియా పద్దెనిమిది మ్యాచ్లు గెలిచి రికార్డు సృష్టించింది. నెక్స్ట్ సౌత్ ఆఫ్రికాకు పరుగుల పరంగా ఇదే అతి పెద్ద ఓటమి. ఇంతకు ముందు వరకు ఆసీస్తో నూట పదకొండు పరుగుల తేడాతో ఓడిపోవడమే సౌత్ ఆఫ్రికాకు చెత్త రికార్డు. ఆ చెత్త రికార్డును కూడా తిరగరాసింది మన టీమిండియా. ఈ మ్యాచ్ లో సౌత్ ఆఫ్రికా మన చేతిలో ఏకంగా నూట ముప్పై ఐదు పరుగుల భారీ తేడాతో ఓడిపోయింది. నెక్స్ట్ రన్స్ పరంగా టీమిండియాకు ఇది మూడవ భారీ విజయం. రెండు వేల ఇరవై మూడులో న్యూజిలాండ్ పై నూట అరవై ఎనిమిది పరుగులు, రెండు వేల పద్దెనిమిదిలో ఐర్లాండ్ పై నూట నలభై మూడు పరుగుల భారీ విజయాలు టాప్ టూలో ఉన్నాయి. Next team India South Africa బౌలర్లని ఊచకోత కోస్తూ రెండు వందల ఎనభై మూడు పరుగులు సాధించింది. విదేశాల్లో టీమిండియాకి ఇదే అత్యుత్తమ స్కోర్. నెక్స్ట్ ఒక మ్యాచ్ లో అత్యధిక సిక్సర్లు బాదిన ఆల్ టైమ్ రికార్డు కూడా ఇప్పుడు టీమిండియా చేతికి చిక్కింది. మన టీం ఈ మ్యాచ్ లో ఏకంగా ఇరవై మూడు సిక్సర్లు బాది సరికొత్త రికార్డ్ని క్రియేట్ చేశారు. నెక్స్ట్ టీ ట్వంటీ ఫార్మాట్ లో వరుస మ్యాచ్ల్లో సెంచరీలు బాదిన ఐదవ క్రికెటర్ గా చరిత్ర సృష్టించాడు తిలక్ వర్మ. ఇవి బాస్ టీమిండియా ఒకే మ్యాచ్ లో నెలకొల్పిన రికార్డుల వివరాలు. మరి మొత్తం ఎన్ని రికార్డులు క్రియేట్ చేసిందో కౌంట్ చేసి మీరే చెప్పండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ ఇచ్చినందుకు వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.